ఆయనకు డెబ్బై ఏళ్లు అయినా నిత్యం చిన్న పిల్లాడిలా ఊరంతా తిరుగుతుంటారు. నుదుట విభూది, ధవల వస్త్రాల ధారణతో అనుక్షణం ఊరితో మమేకమవుతారు. కొత్త పాత అనేది ఆయనకు తెలియదు. తన ఊరికి వచ్చిన మనిషి తన ఇంటికి వచ్చినట్లే భావిస్తారు. అందుకే ఒకరితో ఒకలా ఉండటం ఆయనకు రాదు. అందరితో ఒకలా ఉండటమే ఆయనకు తెలుసు. వయసు ఒక నెంబర్ మాత్రమే, అది తనకు వర్తించదు అని కుర్రాడిలా పరుగులు పెడుతూ ఉంటారు. పేరు గంగుమల్ల నిరంజన్ రావు. నివాసం కుండలేశ్వరం. గోదావరి తీరాన వెలసిన కుండలేశ్వరుడి ఆలయం పక్కనే రెండో ఇల్లు. గుడికి వచ్చిన వాళ్ళు మొదటి అడుగు కుండలేశ్వరుడి సన్నిధిలో, రెండో అడుగు రావుగారింట్లో పెట్టాల్సిందే. లేకపోతే ఆయన మనసు కన్నీరు మున్నీరవుతుంది. ఇక గోదావరి జిల్లాలో మర్యాదల గురించి చెప్పేదేముంది? ఇంటికి రాగానే అచ్చట ముచ్చట తిండి తీర్థాలు మామూలే. వీటికంటే ఆయనలో ఇంకో ఫైటర్ ఉన్నాడు. నలభై ఏళ్లుగా అతడు టీడీపీ నాయకుడు. అలాగని ఏ పదవి కోరుకోలేదు.
మా మా గ్రామం గురించి పంచాయతీది కానీ అన్ని రకాల మా ఊరు మా దేవస్థానం ఎంతో చక్కగా ఉండాలని, అభివృద్ధి అవ్వాలని ఆ స్వామిని ఎప్పుడూ వేడుకుంటానే ఉంటాం. ఆ కుండలేశ్వర స్వామి అంటే మహానుభావుడు. ఆయన ఆయన్ని దర్శించుకున్నవాడు కాశీ వెళ్ళినంత పుణ్యం. ఈ ఈ గోదావరి స్నానం చేసిన ఈ గోదావరి స్నానం చేసి దర్శనం చేసుకుంటే ఎంతో ఫలితం వస్తుంది. ఈ స్వామి అనుగ్రహం వల్ల అనేక రకాల మంచి చాలామంది చాలామంది భక్తులు ఈ స్వామిని కొలుచుకుంటూ మంచిగా చేశారు. ఓం నమ శివాయ. శంకర ఈశ్వర పరమేశ్వర నీదే భారం తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జనంలో ఉంటూ తాను జనానికి తోడుగా అండగా ఉంటే చాలనుకున్నాడు. అందుకే ఊర్లో ఏ చిన్న పనైనా ఆయన ముందుండాల్సిందే. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందరికీ అందుతాయా లేదా, ఎవరికి ఏ అవసరం ఉంది అని ఎప్పటికప్పుడు తలలో నాలుకలా వెన్నంటి ఉంటాడు. రావు ఊర్లో లేకపోతే జనానికి దిక్కుతోచదు. ఆయన మనస్సు మనసులో ఉండదు. అందుకే ఏదైనా పని మీద ఊరెళితే టపీమని వచ్చేస్తారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో అయితే ఇక దుమ్ము దుమారమే. ఊర్లో ఏ సందడైనా పెద్దాయన మొదటి వరుసలో ఉండి నడిపిస్తారు. ఇక కుండలేశ్వరుడి ఉత్సవాల్లో అయితే నిరంజన్ నిద్రాహారాలు మాని భక్తుల సేవలో తరిస్తుంటారు. కార్తీక మాసంలో దైవ సేవలో మునిగి తేలిన గంగుమల్ల గోదావరి హారతిలోనూ మెరిశారు. ఎప్పుడూ దసరా బుల్లోడిలా సరదాగా ఉంటూ సంతోషంగా గడిపే గంగుమల్ల నిరంజన్ రావు కుండలేశ్వరానికి స్పెషల్ అండోయ్. Exclusive on G news.